తిరుమల సన్నిధి భక్తుల పెన్నిధి కలియుగ వారినిధి తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచనా పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. అందరూ కూడా వినండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మేము వాళ్ళకి పంపించండి. కలియుగ వైకుంఠధాముడు వెంకటేశ్వర స్వామి అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి పాత్రలు కండి. తెలుగు భాషని ఆదరించండి, పద్యాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు నాలుగు పద్యాలు చేద్దాం. ఉత్పలమాల. లక్షల లక్ష భక్తులకు లక్షణ లక్షిత లక్ష దైవమై అక్షయ దక్ష వీక్షణ దయాళ కటాక్ష కృపాస లక్షణ లక్షణ కుక్షి జర్చియు విలక్షణ వీక్షణ లక్ష్మీనాథ సంరక్షణ శిష్ట సుక్షితము లక్షిత కూర్చుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, లక్ష లక్ష భక్తులకు లక్షణ లక్షితమైన దైవమై నీ దయా దాక్షిణ్య వీక్షణములు చూపుచు మా మనస్సుల్లో లక్ష్మీనాథుని కొలుచు భాగ్యము కటాక్షించుచు నీ రక్షణలో మమ్మల్ని సుశిక్షితులను చేసి మమ్ము కాపాడవయ్యా. కొండల కొనలందు ధర కొల్వును గూర్చియు కొండదేవరై అండగ ఉండి ఆపదల అంతము చేసెడి నిండు కుండగా మెండుగా అండదండలను వెండియు నుండియు అండపిండముల్ చండ ప్రచండ భండన సుజా అజాండముగాచుము వెంకటేశ్వరా. వెంకటేశ్వర, కొండల కోన యందు కొండరదేవరగా కొలువు చేసినటువంటి ఆపదల్లో అండగా ఉండి వాటిని అంతము చేయుచు మాకు అండగా దండగా భక్తుల్ని కాపాడుచు అండపిండ బ్రహ్మాండముల్లో నిండుగా కొలువుండి చండ ప్రచండ భండన మూర్తి వలె మమ్మల్ని కాపాడమయ్యా వెంకటేశ్వర. భక్తుల పూర్వ పుణ్యమతి భక్తిని గొల్చుట ముక్తి ప్రాప్తికై రక్తిగ వెంకటేశు పద రమ్యత రంజిలి సన్ను తెంచుటల్ యుక్తము శక్తియుక్తులతో యోగము భగ్యము వెంకటేశునిన్ వ్యక్తులు సుప్రభాతమున ఆర్ద్రత గొల్చుట వెంకటేశ్వరా. వెంకటేశ్వర, భక్తుల అపూర్వ పుణ్యముగా నిన్ను రక్తిగా శక్తి మీర ముక్తి ప్రాప్తిక యుక్తముగా గొల్చుట మహద్భాగ్యము భోగము. వ్యక్తులు మంచి భావనలో ఆర్ద్రత కలిగి ఉండుట యాగము. సుప్రభాతమున వ్యక్తులు నిన్ను తలంచి కొలుచుట యోగము. వెంకటేశ్వర, భక్తుల్ని కాపాడి నీ సన్నిధిని వారిని చేర్చి భక్త రక్షణలో వాళ్ళకి అపారమైనటువంటి కరుణాకటాక్ష వీక్షణాలు చూపించవయ్యా. కేశవనీతు నామ జప కీలక మార్గము జీవకోటికిన్ లేశము క్లేశ చింతనలు లిప్తము లేకయు ఆశపాశముల్ వాసిగ వడ్డిగాసు పదపాద సుధారస మత్తపాన సంభాసుర ముక్తి మార్గజపబాటయదల్సగ వెంకటేశ్వర. ఆ ఆ ఆ వెంకటేశ్వర, నీదు నామజపము ముక్తికి చక్కని బాట. కష్టములు లేక ఆశపాశములు లేక నీ పాదధ్యాన సుధారసము భాసురముగా జపబాటగా తలుచుట యుక్తము యోగ్యము యాగము. వెంకటేశ్వర, భక్తుల్ని కాపాడి దయాదాక్షిణ వాళ్ళకి అందజేసి జీవితాంతము వాళ్ళని భక్త రక్షణతో అపారమైన భోగభాగ్యములు కలుగజేవయ్యా. అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కరుణామూర్తి వెంకటేశ్వర అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు ప్రాప్తులు కంటే తథాస్తు.